తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నిరవధిక సమ్మె చేపట్టారు. మంగళవారం నాటికి నిరవధిక సమ్మె 8వ రోజుకు చేరుకుంది. నిర్మల్ జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు మంగళవారం బతుకమ్మ ఆడి వినూత్నంగా నిరసన తెలిపారు. సమగ్ర శిక్ష ఉద్యోగులకు మండల విద్యాధికారులు శిబిరానికి చేరుకుని సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమ్మె చేస్తున్న ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకమని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘాల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా బతుకమ్మ ఆడి మా యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది. మరి తెలంగాణలో ఎంతో మరి పవిత్రమైన పండగ బతుకమ్మను తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి మనందరి జీవితాలు బాగుపడతాయి, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, అలాగే ఎవరు కూడా రోడ్డున పడే పరిస్థితి రాదు అని అనుకున్నాము. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా కేవలము సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు మళ్ళీ రోడ్డున పడాల్సిన అవసరం ఏర్పడింది. కావున ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము ఈరోజు నిర్మల్ జిల్లాలో బతుకమ్మ ఆడుతూ మా యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అందరు ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. మా అందరి ఉద్యోగాలు రెగ్యులర్ చేసే జీవో విడుదలయ్యే వరకు మా యొక్క ఈ ధర్నాను కొనసాగిస్తూనే ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.